ఉమెన్ అండర్ టీ ట్వంటీలో ఇండియా వరల్డ్ కప్ గెలిచింది అందులో మన తెలుగు బిడ్డలు ఇద్దరు ఉన్నారు అందులో ధృతి కూడా ఉన్నారు ధృతి ప్రస్తుతం మనతో ఉన్నారు చెప్పండి ధృతి ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంటి అసలు ఎలా జరిగింది టోర్నీ మొత్తం నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది ఇండియా రెండు రెండు సార్లు వరల్డ్ కప్ బ్యాక్ టు బ్యాక్ గెలవడం అది కూడా ఆడపిల్లలు ఆడిచ్చి గెలిపించడం చాలా గర్వమైన విషయం అది అంటే మీరు ఈసారి లోటికీ డల్ గా ఫీల్ అయ్యే పరిస్థితులు అయితే ఉంటాయి వాటిని ఎట్లా అనిపిస్తుంది ప్లేయింగ్ లెవెన్ లో లేమని తెలిసినప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుంది బట్ ఇంత పెద్ద దేశంలో పదిహేను మందిలో ఉండడం అనేది దాంట్లో అదే ఒక గొప్ప విషయం కొంచెం బాధగా అనిపించింది బట్ దెన్ ఇండియా గెలవడం చాలా ఇంపార్టెంట్ మాకు ఆడినా ఆడకపోయినా కానీ మా కాంట్రిబ్యూషన్ అంతే ఈక్వల్ గా ఇంపార్టెంట్ ఉండే సార్ లాస్ట్ టైం వన్ వన్ సిక్స్ రన్స్తో మధ్యస్థంగా ఆడినటువంటి పరిస్థితి ఈసారి మాత్రం టో మ్యాన్ ఆఫ్ ద టోర్నీగా నిలిచినటువంటి పరిస్థితి భవిష్యత్తులో మీకు కూడా అట్లా అంటే త్రిష గురించి ఏం చెప్తారు మీరు అట్లే మీరు ఫ్యూచర్లో ఎట్లా ఉండబోతుంది మీ మీ ప్లాన్ ఎట్లా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా త్రిషా గురించి అయితే నాకు యాజ్ ఎ ఫ్రెండ్ ఆఫ్ అర్ ఐమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ హర్ చాలా కష్టపడతాడు తను అండ్ ఆ వంద వెనకాల తను ఎంత కష్టపడ్డది అది మాకు తెలుసు బికాజ్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి మేము కలిసి ట్రైన్ చేస్తున్నాము డెఫినెట్లీ దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడ నుంచో ఆపుతుండే ఇంకెక్కడి నుంచో ఇస్తారని నా నమ్మకం కంగ్రాచులేషన్స్ త్రిషా ఎట్లా ఫీల్ అవుతున్నారు థ్యాంక్ యూ అండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం టూ టైమ్స్ వరల్డ్ కప్ కొట్టినందుకు బెస్ట్ ప్లేయర్ ఆఫ్ ద టోర్నమెంట్ వచ్చింది సో ఇప్పుడు అంటే టూ టైమ్స్ వరల్డ్ కప్ వరల్డ్ కప్లో మీరు లాస్ట్ టైంలో ఇప్పుడు ఉన్నారు ఉన్నారో టీంలో లాస్ట్ టైం వన్ వన్ సిక్స్ రన్స్తో ఉన్నారు ఈసారి టూ మ్యాన్ ఆఫ్ ద టోర్నీగా నిలిచారు త్రీ జీరో నైన్ రన్స్తో సో అంటే ఏమైనా ప్రెషర్ ఉండింది ఆ స్టార్టింగ్ నుంచి మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా ఉండింది ఇండియన్ వరల్డ్ కప్లో టైటిల్ గెలిచేంత వరకు మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎట్లా ఉండింది టీమ్మేట్స్ సహకారం ఎట్లా ఉండింది అందరు చాలా సపోర్ట్ చేశారండి మా కోచెస్ కానీ టీమ్మేట్స్ కానీ అందరు చాలా బాగా సపోర్ట్ చేశారు అండ్ లాస్ట్ టైం నేను నాకంతా ఛాన్సెస్ రాలేదు ప్రూవ్ చేసుకోవడానికి కానీ ఈసారి ఏవైతే ఛాన్సెస్ వచ్చినాయో నేను నా బెస్ట్ ఇవ్వాలనుకున్నాను వెన్ యూఆర్ ప్లేయింగ్ ఇన్ అదర్ కంట్రీస్ లైక్ సబ్ కాంటినెంటల్గా కాకుండా వేరే దగ్గర ఆడుతున్నప్పుడు ఇక్కడ కండిషన్స్కి అక్కడ కండిషన్స్కి తేడా ఉంటుంది మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇక్కడ చేస్తుంటాం సో మీరు అక్కడ ఇక్కడికి వెళ్ళిన తర్వాత వెదర్ కండిషన్స్ని ఎట్లా అడాప్ట్ అయ్యారు అక్కడ పిచ్చుకి ఎట్లా మీరు అలవాటు పడ్డారు మీకు అక్కడ ఎదురైన సవాళ్ళు ఏంటి అంటే మాకు ఫస్ట్ నుంచి అక్కడ ఎట్లాంటి వికెట్స్ ఉంటాయి అక్కడ వెదర్ కండిషన్స్ కానీ అవన్నీ మాకు ముందే చెప్పుకుంటూ వచ్చారు మేము అదే వెదర్ కండిషన్స్లో మేము ప్రాక్టీస్ చేయటం కానీ అట్లాంటి వికెట్స్లో ప్రాక్టీస్ చేయటం కానీ అయే చేసాం లాస్ట్ వన్ ఇయర్ నుంచి సో మా రోల్స్ మాకు చాలా క్లియర్గా చెప్పారు మా కోచెస్ కానీ అందరూ సో మీది ఇది ఉంటుంది రోల్ అని సో దానివల్ల మాకు చాలా ఈజీ అయింది కూడా మొత్తంగా అంటే మీరు ప్రతి మ్యాచ్ తర్వాత కూడా ఎప్పటికీ మీ నాన్నని అయితే గుర్తు చేసుకుంటున్నారు నాన్న చేసిన కష్టం కానీ నాన్న పడ్డ కష్టం కానీ ఇక్కడ ఇలా భద్రాచలం నుంచి ఇక్కడ హైదరాబాద్ వరకు వచ్చి అందు చేసిన వాటి గురించి ప్రతిసారి చెప్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తారు ఆల్వేస్ థ్యాంక్ఫుల్ టు మై పేరెంట్స్ సో వాట్ ఎవర్ ఐ డూ వాళ్ళ కోసమే నెక్స్ట్ ఇండియా టీమ్ ఎప్పుడు వస్తున్నారు మళ్ళీ సో ఇంకా కష్టపడాలి ఇండియాకి ఆడాలి మ్యాచెస్ గెలవాలి అంతే ప్లాన్ సో త్రిషా వాళ్ళ నాన్న రెడ్డి ఉన్నారు ప్రస్తుతం అంటే ఆయనతో మాట్లాడదాం మీ కూతురి పేరు ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా పోతుంది సో ఎట్లా ఫీల్ అవుతున్నారు చాలా హ్యాపీగా ఉంది సార్ త్రిషా సంబంధించి ఆమె పడిన కష్టం ఎట్లా ఉండేది ఆమె డైట్ ఎట్లా ఉండేది సో స్టడీస్ ని వీటిని ఎట్లా మేనేజ్ చేసింది సార్ డైలీ ఎయిట్ అవర్స్ కష్టపడేది సార్ మార్నింగ్ ఫోర్ అవర్స్ ఈవినింగ్ ఫోర్ అవర్స్ ట్యూషన్ ఈవినింగ్ పెట్టించా అనమాట హోమ్ ట్యూషన్ ఇంకా ఇప్పుడు సీనియర్ ఇండియా టీమ్ టార్గెట్ దాంట్లోకి రావడానికి ఇంకా ఎక్కువ కష్టపడాల్సింది నార్మల్గా క్రికెట్ అంటే మెన్కే అని అనుకుంటూ ఉంటారు చాలామంది పేరెంట్స్ సో మీరు ఒక ఒక మహిళకి తండ్రిగా మీరు ఒక చిన్నపిల్లని నుంచి ఎట్లా ట్రైన్ చేశారు అట్లాగే విమెన్ క్రికెట్కి సంబంధించి ఎవరైతే బడ్డింగ్ ఉన్నారో వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు సార్ లేదు కష్టపడితే మంచిగా అంటే అన్నీ అవుతాయండి అన్నీ సాధించవచ్చు మ్యాచెస్లో స్కోర్ కొట్టిందా కొట్టలేదా అవుట్ అయిందా ఇవన్నీ కూడా పట్టించుకోను రోజు ఎయిట్ అవర్స్ కష్టపడ్డావా ఈరోజు ఫిట్నెస్ చేసావా ఈరోజు న్యూట్రిషన్ మంచిగా ఉందా దీని మీద ఈరోజు ఇంపార్టెంట్ రేపు నేను చూడలా సో అందుకే నేను ఎప్పుడు ఈ రోజు గురించే ఆమెకి ట్రైన్ చేశాను ఎప్పుడు మిస్ అవ్వకుండా ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ దట్ నాట్ సార్ సో మొత్తంగా ఇది ఇటు త్రిష తండ్రి కానీ త్రిష కానీ అట్లాగే ఇంకో ధృతి కేసరి కానీ చెప్తున్నటువంటి విషయాలు కెమెరామెన్ కేవీ శివరామకృష్ణ శివరాం న్యూస్ హైదరాబాద్